నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం నడుస్తుంది Diversion Politics. పాలిటిక్స్ కాదు, పాలిట్రిక్స్, పోలిట్రిక్స్ నడుస్తుందని నేను చెప్తున్నా. అందుకనే పుస్తకం రాసా పోలిట్రిక్స్. నాయకులు నటనలో, ప్రజలు భజనలో ఆరితేరి ఉన్నారు. ఇది నగ్న సత్యం ఫ్రెండ్స్. అయితే మొత్తం ప్రస్తుతం నడుస్తుంది Diversion Politics. ఒక విషయాన్ని కప్పిపుచ్చడానికి ఇంకో విషయం తెర మీదకి వస్తుంది. చాలా మట్టుకు ఇవి సినిమాల్లో చూస్తాం మనం, కానీ అది నిజ జీవితంలో ప్రజెంట్ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నుండే ఈ డైవర్షన్ పాలిటిక్స్ని కొనసాగిస్తుంది. ఇది చూడండి, మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత నిరుద్యోగులు ఏమన్నా అంటే డిఎస్సి, మెగా డిఎస్సి కావాలి, ఒక ఇరవై ఐదు వేల పోస్టులు కావాలని డిమాండ్ చేసిండ్రు. కానీ ఆ డిఎస్సితో పాటు డిమాండ్ చేస్తూనే గ్రూప్స్ రద్దు చేయాలని టైం లేదని చెప్పిండ్రు. దాని తద్వారా ఆ విషయం మీద ఒక వన్ మంత్ చర్చ ప్రతిరోజు ఎలక్ట్రానిక్ మీడియాలో, సామాజిక మాధ్యమాలు, ప్రింట్ మీడియాలో మొత్తం ఒకటే వార్త, నిరుద్యోగులు ధర్నా చేయడం, డిఎస్సి వార్త తెర మీదకి రావడం. ఆ తర్వాత అదే విషయాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఇంకో విషయం తెర మీదకి వచ్చింది. ఏంటంటే గొర్రెల పంపిణీలో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఏడు వందల నుండి పన్నెండు వందల కోట్ల స్కామ్ చేసిండు. అరే గొర్రెల కూడా ఇంత స్కామా? తెలంగాణ రాష్ట్రంలో ఇంత స్కామ్ జరిగిందా? ఈ పది సంవత్సరాల్లో ఇంత స్కామ్ జరిగిందా? మా గొల్ల కుర్మ సోదరుని మోసం చేసిండా కేసీఆర్ అంటూ పిచ్చి పిచ్చి చర్చ జరిగింది సోషల్ మీడియాలో. వెంటనే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని కావచ్చు, కేసీఆర్ గారిని కావచ్చు, ఈ బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతిని కావచ్చు, మొత్తం బయట పెట్టాలి, బయట పెట్టాలి, బయట పెట్టాలని పిచ్చ పిచ్చ అల్లర్లు చేసిండు. అది కూడా బాగా వైరల్ అయింది. అది ఒక వన్ మంత్ నడిచింది. వన్ మంత్ కాదు, ఒక ఫిఫ్టీన్ డేస్. దాని తర్వాత కేసీఆర్ పవర్ స్కామ్ అంటూ బయటకు వచ్చింది. కేసీఆర్కు ఒక కమిటీ లెటర్ రాస్తే లెటర్ రాస్తే కేసీఆర్ మళ్ళీ సుప్రీంకోర్టుకు లెటర్ రాసిండు. ఈ power scam K C R power power scam బాగా చేసిండు. ఛత్తీస్గఢ్లో కావచ్చు, గుజరాత్, ఇక వివిధ రాష్ట్రాల్లో పవర్ పంపిణీ చేయడంలో కేసీఆర్ ప్రధాన పాత్ర వహించిండు. అసలు పిచ్చి పిచ్చిగా పవర్ స్కామ్ జరిగిందని చెప్పుకుంటూ వచ్చింది. అదే టైంలో కాళేశ్వరం వార్త కూడా హైలైట్ అయింది. కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి అని, మేడిగడ్డ ప్రకటన, ఇది హైలైట్ అయింది. ఇక ఇవి రెండు మర్చిపోయిండు. ఏ గ్రూప్స్ రద్దు కావచ్చు, ఇంకా డిఎస్సి మెగా డిఎస్సి పెట్టాలని, ఇది అంతా మర్చిపోయాడు. ఏదో ప్రజలకు పేద విద్యార్థులు కూడా ఏదో ఇరవై వేల పోస్టులు ఇస్తే సరిపోదు. అసలు డిఎస్సికి నేను నేను మాట్లాడిన నా ఛానల్లో డిఎస్సికి ఏకకాలంలో యాభై వేల పోస్టులు పెట్టాను నేను. నిజంగా ఖాళీలు లేవా? ఉన్నాయి, కానీ వాళ్ళు పెట్టడం చేత కాదు. ఇక ఇది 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 అసలు తెర మీద తీసుకురావాలి. కానీ డిఎస్సి యాభై వేలు అని ఎవరు ధర్నా చేయరు. ఈ గొర్రెల స్కామ్లో, గొర్రెల పంపిణీలో జరిగిన స్కామ్లు కూడా ఎవరు మాట్లాడరు. తర్వాత కేసీఆర్ పవర్ స్కామ్ ఇది కూడా అయిపోయింది. దాని తర్వాత వచ్చిన స్కామే ఇది సిఎస్ సోమేష్ కుమార్ వెయ్యి కోట్ల ట్యాక్స్ స్కామ్. ఈ నకిలీ ట్యాక్స్ సృష్టించి కావచ్చు, ట్యాక్స్ కట్టకుండా కావచ్చు. ఈ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ వాస్తవానికి ప్రభుత్వానికి వెళ్ళాలి. C G S T, S G S T, central tax, states tax అకౌంట్లోకి వెళ్ళాలి. అంటే మొత్తానికి ప్రభుత్వానికి వెళ్ళాలి. కానీ ప్రభుత్వానికి వెళ్లకుండా దీంట్లోనే పవర్, దీంట్లోనే సిఎస్ కుమార్ గారు వెయ్యి కోట్లకు పైగా స్కామ్ చేసిన ఒక వార్త వచ్చింది.
ఇగో దీన్ని ఇది డైవర్ట్ చేసింది, ఇది దీన్ని ఇది డైవర్ట్ చేసింది, ఈ విషయం ఇది డైవర్ట్ చేసింది. అర్థమైందా? గ్రూప్స్ డిఎస్సి మెగా డిఎస్సిని గొర్రెల పంపిణీ ఏడు వందల కోట్ల స్కామ్ డైవర్షన్ చేసింది. ఆ గొర్రెల స్కామ్ని పవర్ స్కామ్ డైవర్ట్ చేసింది. పవర్ స్కామ్ని వెయ్యి కోట్ల ట్యాక్సీ స్కామ్ డైవర్ట్ చేసింది. ఆ తర్వాత వచ్చింది ఇక ఇక వ్యతిరేకత వస్తుంది అని చెప్పేసి ఆగస్టు పంద్ర ఆగస్టు లోపు నేను రుణమాఫీ చేస్తా, ఏకకాలంలో రుణమాఫీ బై, అంతే, ఏకకాలంలో రుణమాఫీ అయిపోతుంది. రెండు లక్షలు ఎవరు చేయలే, కేసీఆర్ చేయలే, నేను చేస్తాను రేవంత్ రెడ్డి సవాల్ తీస్తున్నాడు. కానీ ఏకకాలంలో చేసిండా? చేయలే. అప్పుడు కొంత, ఇప్పుడు కొంత, ఇప్పుడు మూడు విడతలుగా రుణమాఫీ చేసిండు. బాగా గమనించండి, ఈ మూడు విడతలుగా రుణమాఫీ విషయంలో చేస్తానని చెప్పినప్పుడు కా ఇక రేవంత్ రెడ్డి చిత్ర చిత్రపటానికి పాలాభిషేకాలు, పూలాభిషేకాలు, జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్ అంటూ ఇట్లా ఇక పిచ్చి పిచ్చి సందడి చేసింది జనాలు. ఎందుకంటే ఏకకాలంలో మా ముఖ్యమంత్రి చేస్తానని చెప్పేసి. ఈ రుణమాఫీ విషయంలో అన్ని అన్ని దినపత్రికల్లో దిశ మొదలుకొని చిన్న చిన్న చితిక పత్రికలు అన్ని దినపత్రికల్లో ఇంగ్లీష్, హిందీ అన్ని పేపర్లో కూడా ఇక రేవంత్ రెడ్డి ఫోటోలు పెట్టి మొత్తం హల్చల్. అంటే ఈ ఈ ఈ అడ్వర్టైజ్మెంట్ కోసం కొన్ని కోట్ల డబ్బులు ఖర్చు చేసిండు. అర్థమైందా? కోట్ల డబ్బు ఖర్చు చేసిండు అడ్వర్టైజ్మెంట్ కోసం. అప్పుడే మాట్లాడు రేవంత్ రెడ్డి గారు, నువ్వేమో పేపర్లు పట్టుకుని గతంలో మాట్లాడినావు, కేసీఆర్ గారు పేపర్లకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తానని చెప్పి నువ్వెందుకు ఇచ్చినావు నేను రేవంత్ రెడ్డిని సూటిగా ప్రశ్నించిన. అడ్వర్టైజ్మెంట్ల కోసం పిచ్చి పిచ్చి ఖర్చు పెట్టింది. కానీ ఈ రుణమాఫీ అనేది కేవలం ఎంత అయింది తెలుసా? ట్వంటీ టూ పర్సెంట్ మాత్రం జరిగింది, డెబ్బై ఎనిమిది శాతం జరగలేదు. తీవ్ర వ్యతిరేకత ఏర్పడ్డది. ఆగస్టు పదిహేను లోపు నేను చేస్తా అంటేమో అందరూ పాలాభిషేకాలు చేశారు, నాకు ఫోన్ వస్తుంది, పాలాభిషేకాలు చేశారు. ఆ తర్వాత ఇరవై రెండు శాతం జరిగింది, డెబ్బై శాతం జరగలేదు ప్రజలకు తెలిసింది. మొత్తం రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ అభిమానులు తిట్టడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ అభిమానులు తిట్టడం జరిగింది. అంత మాత్రమే కాకుండా బీఆర్ఎస్ వాళ్ళు తిట్టడం జరిగింది. ధర్నాలు చేయడం, రైతులు రోడ్డు మీద రావడం, రైతులు సూసైడ్ చేసుకోవడం, ఆత్మహత్యను పాల్పడడం, జరగలేదని బ్యాంకుల చుట్టూ తిరగడం. ఏంది రేవంత్ రెడ్డి రెండు లక్షలు అని చెప్పి అసలు మూడు విడతలు లక్ష కూడా మాఫీ కాలే, యాభై వేలు కూడా మాఫీ కావాలని చెప్పడం, ఇలాంటివి జరిగింది. తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. అరే తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది, నేను ఏం చేయాలని చెప్పేసి హైడ్రాన్ రంగంలో దించండి రేవంత్ రెడ్డి. అంటే ఈ విషయాలన్నింటిలో నేను రేవంత్ రెడ్డిది కావచ్చు, కాంగ్రెస్ పార్టీ తప్పు చేసని చెప్పట్లే, గమనించండి, నా లాజిక్ అర్థమవుతుందో. తప్పు చేసిందని చెప్పట్లే, Diversion Politics తెలంగాణ రాష్ట్రంలో బాగా నడుస్తుందని నేను చెప్పా. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే హైడ్రా వచ్చేసి కూల్చివేత ప్రారంభించింది. మంచి పనే, కూల్చివేయాలి చెరువుల్ని, నిజంగా కాపాడుకోవాలి. హైదరాబాద్లో శివారు ప్రాంతంలో దాదాపు తొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి వెయ్యి వరకు చెరువులు ఉన్నాయి హైదరాబాద్లోనే. ఈ ఒక్క చెరువుని ఒక కోటీశ్వరుడు అంటే ఎవడు ఇప్పుడు సినీ ఫీల్డ్లో కూడా పట్టను, నాగార్జున పట్టని చెప్పి ఎన్ కన్వెన్షన్ కూల్చివేసింది. ఇప్పుడు అందరూ అంతకుముందు ఐదు రోజుల క్రితమేమో ధర్నాలు, రుణమాఫీ జరగలేదు ధర్నాలు, ఆ సూసైడ్కులు, ఆత్మహత్యయత్నలు, బలన్మరణాలు ఇలాంటివి చేస్తే ఇక ఈ విషయం వస్తే ఈ విషయం అందరూ మర్చిపోయారు, బరాబర్ మర్చిపోయారు అందరూ. అందరు మర్చిపోయి మొత్తం ఏ రేవంత్ రెడ్డి మస్తు చేస్తాను భాయ్, హైదరాబాద్ మొత్తం వచ్చి మంచి పని చేస్తాను భాయ్, మొత్తం కూల్చేస్తాను భాయ్, పర్మిషన్ ఇచ్చిన దుర్మార్గులు ఎవరు భాయ్, దానికని నేను ప్రశ్నించా. కూల్చేయాలి, సెల్యూట్, బాగా పని చేస్తున్నారు రంగనాథ్ గారు నిజంగా. కానీ ఈ విషయం ఏంటి, అంటే రుణమాఫీ చేస్తుంది, ఇంకా డెబ్బై శాతం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనుకుందాం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అనుకుందాం, నేను చేయదని చెప్పట్లే. కానీ ఈ విషయాన్ని అంటే డైవర్ట్ చేసి ఈ విషయాన్ని తెర మీద తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు మెల్లమెల్లగా రెవెన్యూ అధికారులు కావచ్చు, ఏఈఓలు కావచ్చు, వీళ్ళందరూ వెళ్ళి గ్రామాల్లో సర్వే చేస్తారు. ఇది బాగుంది. కానీ ఈ విషయాన్ని డైవర్ట్ డైవర్ట్ చేయడానికే హైడ్రా చెరువులో కూల్చేది వచ్చింది. ఇక ఇదే విషయం తెర మీదకి వచ్చింది విపరీతంగా. దాని తర్వాత ఏం జరిగిందంటే వెంటనే కవిత బెయిల్ వచ్చింది. కవిత బెయిల్ అనే విషయం తెర మీదకి వచ్చిన తర్వాత ఇక అందరూ ఈ హైడ్రాని మర్చిపోయి కవిత బెయిల్ బెయిల్ బెయిల్, నేను కేసీఆర్ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను రెచ్చిపోయారు. తర్వాత కవిత బెయిల్ వచ్చింది. నేను ఏం తప్పు చేయనని చెప్పిండు. ఏం తప్పు చేయనప్పుడు నేను ఆరు నెలలు జైలు ఎందుకు వేశారు కవిత? నువ్వు ఏం తప్పు చేయలేదు, నేను ఆరు నెలలు ఆరు నెలలు జైలు ఎందుకు పెడతారు? అంటే జడ్జీలు తప్ప, అంటే రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళ తప్ప, స్కామ్ నువ్వు చేయలేదని అర్థమా? మరి రిటర్న్గా వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టు. నువ్వు నీ ఎవడైతే నీ మీద కేసు పెట్టిండో, ఎవడైతే నీ మీద నేను జైల్లో పెట్టిండో తీహార్ జైల్లో, వాళ్ళ మీద నువ్వు రిటర్న్ కేసు పెడితే అమ్ముంటే పెట్టి ఇప్పుడు అది వచ్చింది. దాని తర్వాత ఏమొచ్చిందంటే ముప్పై ఐదు వేల ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ ఇస్తానని చెప్పింది. ఇంకా చెప్పండి, ఇప్పుడు మళ్ళీ పాలాభిషేకాలు, Diversion Politics, డిఎస్సి యాభై వేల పోస్టులు ఇస్తాం అని ధర్నా చేయలే విపరీతంగా. అప్పుడు డిఎస్సి మెగా డిఎస్సి కావాలని చెప్పిండు. ఆ విషయాన్ని కప్పించడానికి వచ్చింది గొర్రెల స్కామ్. ఆ విషయాన్ని డైవర్ట్ చేసింది కేసీఆర్ పవర్ స్కామ్. ఆ విషయాన్ని డైవర్ట్ చేసింది సోమేష్ కుమార్ వెయ్యి కోట్ల ట్యాక్స్. ఆ విషయాన్ని డైవర్ట్ చేసింది పంద్రా ఆగస్టులోపు రుణమాఫీ అని. ఆ విషయాన్ని డైవర్ట్ చేసింది రుణ హైడ్రా. ఈ విషయాన్ని డైవర్ట్ చేసింది కవిత బెయిల్. కవిత బెయిల్ డైవర్ట్ చేసింది ఉద్యోగాల సంఖ్య. మిత్రులు బాగా గమనించారా? Diversion politics. ఏ రాజకీయ నాయకుడు ఎవడు ఇయ్యడు, కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా అందరూ దొందు దొందు అనే సత్యం తెలిసినప్పుడే సమాజంలో మార్పు వస్తుంది. ఈ కనిపించే ముఖాలే చట్టసభలు, కనిపించే ముఖాలే పార్లమెంట్లో వెళ్తున్నారు తప్ప వేరేటోళ్ళు వెళ్ళట్లే. లాజిక్ గమనించండి. జంపింగ్ జపాంగ్ జంపింగ్ జపాంగ్ చేస్తున్నారు తప్ప అభివృద్ధి లేదు, ఏం లేదు, సోయి లేదు. ప్రజలారా ప్లీజ్ మారండి, మార్పు చెందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. వీలుంటే అందరికి షేర్ చేయండి. నేను ఒక ఉద్యమకారుని ప్రశ్నిస్తున్నా, ఎవరికి అమ్ముడు పోకుండా. Thank you.